శరత్ చంద్రబోస్ మరెవరో కాదు, సుభాష్ చంద్రబోస్ అన్నయ్య. ఈయన జాతీయవాద ఉద్యమానికి గణనీయమైన కృషి చేశారు. అంతర్జాతీయ చరిత్రకారుడు లియోనార్డ్ ఏ గార్టన్ సుభాష్ చంద్రబోస్ వ్యూహాల వెనుక శరత్ చంద్రబోస్ వ్యూహాత్మకత ఉంది అని నొక్కి చెప్పారు. స్వాతంత్రానికి శరత్ బోస్ చేసిన కృషి కాంగ్రెస్ పార్టీతో విభేదాలతో కప్పివేయబడింది. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది సెప్టెంబర్ ఆరున పశ్చిమ బెంగాల్లోని ఇరవై నాలుగు పరగణాల జిల్లాల్లోని కొడాలియా గ్రామం శరత్ చంద్రబోస్ తో ప్రఖ్యాతిగాంచింది. గౌరవ న్యాయవాది జానకీనాథ్ అపరిమితమైన కరుణకు ప్రసిద్ధి చెందిన ప్రభావతీదేవి దంపతులకు నాలుగవ సంతానమే శరత్. వీరిది పెద్ద కుటుంబం. వీరందరిలో అందరికీ సుపరిచిత పేరు సుభాష్ చంద్రబోస్. భారతదేశ స్వాతంత్ర సమర యోధులు. తొలిసారిగా ఉద్భవించిన బోస్ వంశంలో జన్మించిన శరత్ బోస్ నిజమైన జాతీయ హీరోగా తనకంటూ ప్రత్యేక స్థానం సంతరించుకున్నారు. శరత్ బోస్ ప్రయాణంలో ప్రమాదమైనది ఆయన సోదరుడు సుభాష్ చంద్రబోస్ బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాడటం. ఇందుకు శరత్ తిరుగులేని మద్దతు గణనీయమైంది. బోస్ సోదరులు లెక్కలేనన్ని పరీక్షలను దృఢ నిశ్చయంతో ఎదుర్కొన్నారు. శరత్ న్యాయవాద వృత్తి పంతొమ్మిది వందల పదకొండులో కటక్ లో శ్రీకారం చుట్టింది. లండన్ లోని లింకన్స్ ఇన్ లో తన నైపుణ్యాలను మెరుగుపరుచుకున్న తరువాత ఆయన పంతొమ్మిది వందల పద్నాలుగులో భారతదేశానికి తిరిగి వచ్చారు. పంతొమ్మిది వందల పదహైదులో గాంధీ తిరిగి రావటం, దేశబంధు చిత్తరంజన్ దాస్ ఎదుగుదల ద్వారా జాతీయవాద ఉద్యమంలో తనదైన పాత్ర పోషించిన శరత్ చిత్తరంజన్ దాస్ స్వరాజ్య ఉద్యమానికి విమర్శాత్మక మద్దతునిస్తూ సుభాష్ తో కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. శరత్ ఆయన సోదరుడు సుభాష్ తో పాటు అనేక సందర్భాల్లో జైలు శిక్ష నిబంధాన్ని చవిచూశారు. ఆయన అత్యంత కఠినమైన నిర్బంధం డిసెంబర్ పంతొమ్మిది వందల నలభై ఒకటి నుండి సెప్టెంబర్ పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు నీలగిరిలోని కూనూరుగా చెప్పుకోవాలి. ప్రపంచ యుద్ధం ముగిసే వరకు ఆయనను విడుదల చేయలేదు. ఈ కఠినమైన కాలంలో ఆయన తల్లి ప్రభావతి కలకత్తాలో మరణించారు. తన తల్లి అంత్యక్రియలకు హాజరు కావటం ఆయనకు కాసంత ఓదార్పునిచ్చింది. ఆయన దుఃఖాన్ని తైవాన్లో జరిగిన విమాన ప్రమాదంలో తన ప్రియమైన సోదరుడు సుభాష్ మరణించాడంటూ వచ్చిన వార్తలు రెట్టింపు చేశాయి.